హోటల్ మేఘాలయలోనూ కొద్దిసేపటి క్రితం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ డీసీసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తరపున పార్లమెంట్ అభ్యర్థిగా సత్యారెడ్డి గారిని సత్యారెడ్డి గారి పేరును వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే ఆయనతో మాట్లాడి ఆయన ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటి, ఆయన ఏ విధంగా ఎన్నికలలో ప్రజలకు చేరువవుతారు, ఇలాంటి విషయాలు తెలుసుకున్నాం. సార్, ముందుగా మీకు అభినందనలు sir.
Thank you sir.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సుదీర్ఘమైన పార్టీ, స్వతంత్ర పార్టీలో పనిచేసిన పార్టీ, ఆ పార్టీ తరపున అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి.
Thank you sir. Congress party రాష్ట్రం మొత్తం మీద కూడా ఉత్తరాంధ్రలో బలంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేస్తుంటే ముప్పై రెండు మంది ప్రాణ త్యాగాలతో, లక్షలాది మంది ఉద్యమకారుల ఫలితంగా కోట్లాది మంది ఆశాజ్యోతి అయినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావద్దని ఏకపక్షంగా పోరాడేది ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఈ కాంగ్రెస్ పార్టీని విశాఖపట్నం ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసి లక్షలాది మంది ఓట్ల రూపంలో కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుపై ఓట్లేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు స్థానాన్ని, నాలుగు నుంచి ఐదు అసెంబ్లీ స్థానాల్ని గెలిపిస్తారని మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది. అలానే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా మెండుగా కనపడుతున్నాయి. మేము ముప్పై అసెంబ్లీ స్థానాలు కనుక గెలుచుకుంటే తెలుగుదేశం కూటమిని కానీ వైఎస్ఆర్ పార్టీని కానీ కాదని మాకే రెండు పార్టీల్లోంచి ఏ ఒక్క పార్టీ అయినా మద్దతు ఇచ్చి మమ్మల్ని గవర్నమెంట్ను ఫామ్ చేసే విధంగా మా అధినేత్రి, మా రథసారథి శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు సీఎం అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయని బలంగా నమ్ముతున్నాం. Thank you sir.
Sir, ఇప్పుడు ఇంకొకటి సార్, ఇప్పుడు జనాల్లో మీరు ప్రధానంగా ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ప్రజల్లో అయితే ఒక భావన అయితే ఉంది. అది ఎలాంటి భావన అంటే, ఆంధ్రప్రదేశ్ సమైక్యంగా ఉన్న రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ రెండు భాగాలు విభజించింది. సో ఈ విభజనకు మీరే కారణం అని చెప్పేసి ప్రజలు రేపు మిమ్మల్ని అడిగినప్పుడు ఏ విధంగా సమాధానం చెప్తారు?
ఆ రోజున్న పరిస్థితుల్లో ఈ రోజున్న తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ పార్టీ కావచ్చు, అన్ని పార్టీలు ఉత్తరాలు ఇచ్చి విభజించాలని కోరినప్పుడు తప్పని పరిస్థితుల్లో జరగాల్సినవి జరిగినాయి. అది జరిగిపోయిన చరిత్ర. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి డెవలప్మెంట్ చేయాలని సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, షర్మిలారెడ్డి గారు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఆదరిస్తున్నారు. ప్రజలు మళ్ళా కాంగ్రెస్ పార్టీని హక్కున చేర్చుకొని కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పచెప్తారని పూర్తి నమ్మకంతో
సార్, చివరిగా సార్, ఇంకా ఎన్నికలు అంటే వచ్చే నెల అంటే మే పదమూడో తేదీన అంటే ఇవాళ నుంచి చూసుకుంటే సుమారుగా ముప్పై రెండు రోజులు, ముప్పై రెండు రోజుల్లో అతి స్వల్ప ప్రణాళిక అని చెప్పుకోవచ్చు.
ముప్పై రోజులు
ఈ అంటే మీ ఏడు పార్లమెంట్ నియోజకవర్గాలు మీరు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు మీరు కవర్ చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలు ఏమైనా విశాఖలో పర్యటనకు వచ్చే అవకాశం ఉందా?
అవకాశాలు ఉన్నాయండి. రాహుల్ గాంధీ గారిని ఆహ్వానిస్తున్నాం.
అలానే రేవంత్ రెడ్డి గారు కూడా మరోసారి వచ్చే అవకాశం ఉంది. అగ్రనేతలు చాలా మంది విశాఖపట్నం వచ్చే అవకాశాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం. ఇక్కడ అనకాపల్లి కావచ్చు, విశాఖపట్నం పార్లమెంటును కూడా గెలిపించడానికి అంతా కృషి చేస్తున్నారు. అగ్రనాయకులందరూ వస్తారు, మీకు తెలియజేస్తాను త్వరలో.
సార్, దీనికి ఒక అనుబంధ ప్రశ్న. మీరు అన్నారు మొత్తం ముప్పై అసెంబ్లీ స్థానాల్లో గెలు గెలుపు బావుట ఎగరవేస్తామని చెప్పనేసి, విశాఖ నుంచి ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉంది?
విశాఖ పార్లమెంటు, అనకాపల్లి పార్లమెంటు నుంచి తక్కువలో తక్కువ ఏడు ఎనిమిది స్థానాలు ఇక్కడే గెలుచుకోబోతున్నాం అసెంబ్లీలో. రెండు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఊహించని విధంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది, ఇంకా బలంగా పుంజుకోబోతుంది. Thank you sir.
Okay right. ఇది సత్యారెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. రా అంటే మరొక ముప్పై రెండు రోజుల్లో ఎలక్షన్ ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికల్లో ఇటు అనకాపల్లి పార్లమెంట్ స్థానం కావచ్చు, విశాఖపట్నం పార్లమెంట్ స్థానం కావచ్చు, ఈ రెండు పార్లమెంట్ స్థానాలతో పాటు విశాఖ అనకాపల్లిలో కనీసం ఏడు నుంచి ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటామని, మొత్తంగా కనీసం ముప్పై అసెంబ్లీ స్థానాలు గెలుచుకుంటామని, తద్వారా తాము కూడా తాము అధికారంలోకి వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పని సత్యారెడ్డి తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శంకర్ తెలిసి, జగదీష్ కుమార్, జేకే న్యూస్, నవభారత్, విశాఖపట్నం నుంచి.